Welcome to Nandigama TV. నా పేరు శ్రేయ.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 30 వర్ధంతి సందర్భంగా నందిగామ పట్టణం రైతుపేట ఎన్టీఆర్ రోడ్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ శాసనసభ్యులు మొండితోక జగన్మోహన్ రావు పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జగన్మోహన్రావు మాట్లాడుతూ ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సంక్షేమ పథకాల ద్వారా ప్రజల మనస్సులో స్థిరస్థాయిగా నిలిచారని పేర్కొన్నారు. ఎన్టీఆర్ ప్రజలకు చేసిన సేవలకు గుర్తుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన జిల్లాకు ఎన్టీఆర్ పేరు పెట్టి ఎన్టీఆర్ అనే పేరును స్థిరస్థాయిగా నిలిచేలా చేశారని అన్నారు. అదేవిధంగా నందిగామలోని సీఎం రోడ్డుని విస్తరించి అభివృద్ధి చేసి ఎన్టీఆర్ గారి పేరును ఆ రోడ్డుకి పెట్టామని మరియు కూడలిలో ఆయన విగ్రహాన్ని కూడా వేర్పాటు చేశామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నందిగామ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ మస్తాన్, పలువురు పార్టీ నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.